Welcome to Rathnas Recipes. నేను ఈరోజు Store చేసిన మామిడికాయ తురుముతోటి మామిడికాయ పులిహోర చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ముందుగా Store చేసుకున్న మామిడికాయ తురుమును అట్లంతా ఐస్ అయ్యి ఉంటుంది కదా, అదంతా తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు బాండ్లు వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. అవి అట్లా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒకసారి అట్లా కలుపుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. మళ్ళీ పచ్చిమిర్చి వేసుకొని అన్నీ ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం తురుము, ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకొని బాగా కలుపుకొని పసుపు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అది అట్లా కలుపుకొని ముందుగా మనం ఐసు అయ్యినది కదా మామిడికాయ తురుముని, అదంతా తీసుకొని బాగా కలుపుకోవాలి. తాలింపులు వేసుకొని మామిడికాయ తురుము అంతా అట్లా కలుపుకొని చూపించిన విధంగా అవుతుంది మనకి. అట్లా అయినప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇంకా అన్నం ముందుగా వండి పెట్టుకున్న అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా అట్లా కలుపుకొని అంతా ఆ మామిడికాయ తురుముది పేస్ట్ అంతా అన్నానికి పట్టేటట్టు కలుపుకోవాలి. పొడి పొడిలాడుతూ అన్నం వండుకోవాలి. అంతా అట్లా కలుపుకొని పొడి పొడిగా చూశారు కదా, చూపించిన విధంగా కలుపుకున్నాక దాంట్లోకి ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, ఎందుకంటే మామిడి తురుములో ఆల్రెడీ వేసి ఉన్నాం కాబట్టి టేస్ట్ చూస్తే ఉప్పు తక్కువ అనిపించింది. మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మామిడికాయ పులిహోర రెడీ. Store చేసి పెట్టిన మామిడికాయని ఎలా ఉపయోగించుకోవడం అని అనుకుంటారు కదా, ఈ విధంగా చేయొచ్చు. చట్నీ చేసుకోవచ్చు, ఇంకా పప్పులో కూడా వేసుకోవచ్చు, రకరకాలుగా వాడుకోవచ్చు. చూపిద్దామన్న ఇదిలో ఇంతకుముందే ఉంది ఆల్రెడీ వీడియో మన దాంట్లో, మళ్ళీ ఇది ఈ సంవత్సరం పెట్టింది కాబట్టి చూపిస్తున్నాను. లైక్ చేయండి.